నమస్కారం. 13వ తారీఖు పోలింగ్ ఉంది. ఎంపీ ఎన్నికలకు సంబంధించి ప్రతి ఒక్కరు ఓటు హక్కును మాత్రం వినియోగించుకోండి. ఎందుకంటే ఓటు చాలా విలువైనది. కోటీశ్వరులైనటువంటి అభ్యర్థులు సైతం మీ ముందుకు వచ్చి నమస్కరిస్తూ కాలావేళ పడుతున్నారంటే ఆ గొప్పతనం నీది కాదు, నీకున్న ఓటుది. రాజ్యాంగం నీకు కల్పించినటువంటి ఒక వజ్రాయుధం. రాజ్యాంగం కల్పించిన హక్కును మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదే ఎవరో వచ్చి ఏదో కలవలేదని, తాయిలాలు లేవని ఓటు హక్కును మాత్రం వినియోగించకుండా ఇంటి వద్దనే మాత్రం ఉండొద్దని మనవి చేస్తున్నాను. మామూలు ఎన్నికలకు సంబంధించి లోకల్ బాడీ ఎన్నికల్లో 90-80% ఓటింగ్ ఉంటుంది. కానీ ఎంపీ ఎన్నికలకు వచ్చేసరికి అది 60-70 శాతానికే పడిపోతుంది. ఎప్పుడైతే పోలింగ్ శాతం తక్కువ అవుతుందో అసలైనటువంటి ఓటింగ్ జరగకపోవడం వలన, ఓటింగ్ శాతం తక్కువగా ఉండడం వలన గెలవాల్సిన అభ్యర్థులు గెలవకపోవడం అంటే సరైన ఫలితం రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రాంతాల్లో ఉన్నా సరే ఒక పండుగకు ఇంటికి పోయినట్టుగా భావించి కుటుంబ సభ్యులతో వచ్చి చక్కగా ఓటేసి కుటుంబ సభ్యులతో గడిపి వెళ్ళాలని మనం చేసుకుంటున్నాను. నేను మీ ప్రభాకర్, సీనియర్ జర్నలిస్ట్, మునుగోడు నియోజకవర్గం, నల్గొండ జిల్లా.